అందరికీ జై శ్రీరామ్. ఈ బైక్స్ వచ్చేసి ముందుగా రెండు బైక్స్, క్లాసిక్ ఒకటి, తర్వాత ఎలక్ట్రా ఒకటి. ఇది two thousand twenty twenty model B S six Electra model అయితే మనం ఓల్డ్ లుక్ అయితే రెడీ చేస్తున్నాం, సిక్స్టీ టూ మోడల్ టైప్లో. ఇది ఎలక్ట్రా చాసెస్, ఇది ఒకటి పెయింటింగ్ అయింది. ఇది బిఎస్ సిక్స్ చాసెస్ వచ్చేసి డ్యామేజ్ జరిగింటే నేను బిఎస్ త్రీ చాసెస్ తెప్పించాను. ఆయనకి బిఎస్ సిక్స్ నుండి బిఎస్ త్రీ కావాలన్నారు. బిఎస్ త్రీ కోసం వచ్చేసి మనము దీనికి హెడ్ అయితే మార్చడం జరిగింది. ఇది వరకు మనం ఒక వీడియో కూడా చేసాం, బిఎస్ సిక్స్ బండిని బిఎస్ త్రీ చేసామని. ఇది కూడా సిక్స్ అయితే మనం బిఎస్ త్రీ హెడ్ అయితే వేసాము ఈ బైక్ కి. తర్వాత ఇది కడప వెహికల్ వచ్చేసి కొద్ది హాఫ్ బోర్ వరకు రిపేర్ ఉంది, ఇది కూడా ఫుల్ గా రెడీ చేయాలి. తర్వాత పెయింటింగ్ కూడా అయిపోయింది టోటల్ గా. కడప బైక్, కడప వచ్చేసి భవానీ శంకర్ అన్న కడప బండి. ఇది వచ్చేసి కనగిరి బిఎస్ సిక్స్ బండి అయితే మనం వింటేజ్ కలర్ చేసాము బిఎస్ సిక్స్ ఆల్రెడీ. అలాంటి లుక్ లో ఇది ఒక కలర్ అయితే రెడీ చేస్తున్నాము. ఇవైతే రెండు ఫుల్ ఫిట్టింగ్లు అయితే ఇవాళ స్టార్ట్ చేస్తున్నాను. మీకు అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి ఈ రెండు బైక్స్ కి. ఓకేనా ఫ్రెండ్స్, కొద్దిగా వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. వీలైనంత తొందరగా బైక్స్ హైప్ చేయడానికి ట్రై చేస్తాను. మన ఫాలోవర్స్ కూడా చాలా లేట్ అవుతున్నాయి బైక్స్. ఇక్కడ వెదర్ కూడా కొద్దిగా క్లైమేట్ కూడా సరిగా లేదు, కూల్ ఉంది వర్షాలు పడడం వల్ల, అందుకని కొద్దిగా లేట్ అవుతున్నాయి. వీలైనంత తొందరగా ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. జై శ్రీరామ్.